జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి. మనకి తారాబలం అని ఉంటుంది. మైత్రి అంటే లగ్న మైత్రి, తార మైత్రి, అలానే నక్షత్ర మైత్రి అనమాట, తాళ మైత్రి, అలా బలాలు ఉంటాయి అన్నమాట. మిశ్రమమా, అశుభమా, శుభమా, మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం. దాంట్లో కళత్ర దోషం, రాహుకేతు దోషం, అందులో ముఖ్యంగా కుజ దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా. ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది, వారు ఎలా జీవిస్తారు, వారు ఎలా మున్ముందుకి వస్తారు, వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు, ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు, వర్గాల్లో కావచ్చు, అలానే రంగాల్లో కావచ్చు, ఎలా ఎదుగుదల ఉంటుంది, ఏ స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు. దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద తొమ్మిది గ్రహాల ప్రభావితం ఉంటుంది. కానీ కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క హారస్కోప్లో, ప్రతి ఒక్క జాతకుల్లో, ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి. ఆ స్థానం బాగుంటే బాగుంటాయి, స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయవు. అందులో ఒకటి కుజుడు. రాహు, కేతువు, కాలసర్పదోషం, నాగదోషం, శని శని భగవానుడి, బుద్ధ భగవానుడిది, గురు భగవానుడిది, ఇలాగా శుక్ర భగవానుడి ఉంటాయి. కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు. ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి. ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి. కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే కాలం ఉంటుంది. ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు. అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాశులేవి, ఏ రాశిలో కుజుడు ఉంటే, ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారికి బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. ఇక కుజ దోషం వల్ల ధనుసు రాశి వారికి, ద్వాదశ రాశిలో ధనుసు రాశి, ధనుసు రాశి వారికి కుజ దోషం వల్ల కూడా ఎలా ఉంటుందని మనం ఒకసారి చూసినట్టయితే కనుక, కుజ దోషం వల్ల ఈ యొక్క ధనుసు రాశి వారికి కుజుడు సరైనటువంటి స్థానంలో ఉంటే బాగుంటుంది. అంటే ఐదో స్థానంలో కుజుడు ఉన్నా, తొమ్మిదో స్థానంలో కుజుడు ఉన్నా, ఏడో స్థానంలో కుజుడు ఉన్నా కూడా ధనుసు రాశి వారికి బాగానే ఉంటుంది గోచార ప్రకారంగా. ఇప్పుడు మామూలుగా జనరల్గా చూసుకున్నటువంటి దానికి కుజుడు మా ప్రతి మాసంలో మారుతూ ఉంటాడు కాబట్టి మారినటువంటి దానికి ఏడో స్థానంలో మనకి కుజుడు వచ్చినప్పుడు మనకి బాగా కలిసి వస్తుంది. దానికి తగ్గట్టుగా రవి భగవానుడు కానీ శని భగవానుడు కానీ మనకి సరైన స్థానంలో ఉంటే కనుక అప్పుడు మనకి జాబులు వెసులుబాట్లు కానివ్వండి, విదేశీయానం కానివ్వండి, అప్పుడు బాగుంటుంది అనమాట. అయితే మనకి కుజుని వల్ల ఈ యొక్క రాశి ధనుసు రాశి వారికి ఎలాంటి అపశకనాలు ఉన్నాయి, ఎలాంటి అశుభ దృష్టి ఉందని చూసినట్టయితే కనుక బ్లడ్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఆరోగ్య సమస్యలు, హెల్త్ కండిషన్ సరిగా లేకపోవడం లాంటివి జరుగుతాయి అన్నమాట. సరైన స్థానంలో కుజుడు లేకపోవడం వల్ల ఒకవేళ ధనుసు రాశి వారికి ఎప్పుడైనా ఆరోగ్యం క్షీణించినా కూడా, ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా వారికి కుజుడు సరిగా లేడు అని అర్థం. అప్పుడు మీకు కుజుడికి సంబంధించినటువంటి దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు, ఏదైనా పూజలు, యజ్ఞ అర్చనలు, ఆలోచనలు, అలానే మీకు నా ఈ యొక్క మండపం ఉంటుంది, నవగ్రహాల మండపం దగ్గర అక్కడ స్వామివారికి ఆరాధన చేయడం కానీ, అర్చన చేయడం కానీ, అభిషేకం చేయడం కానీ చేసుకుంటే కనుక ప్రదక్షిణ చేయడం కూడా చాలా శ్రేష్టత. అలానే చేసుకుంటే కూడా మీకు సరిపోతుంది. అలానే మీకు జపం కూడా చేయించవచ్చు. కుజ జపం అంటారు. కుజ జపం ఓం నమో కుజాయన నమః, ఓం నమో కుజాయన నమః అనే ఒక కుజ జపం ఉంటుంది. ఆ కుజ జపం కూడా చేయించుకోవచ్చు ధనుసు రాశి వారికి. సరైనటువంటి సమయంలో పెళ్లిళ్ళు కాకపోయినా, విదేశీయానం లేకపోయినా, జాబులో వెసులుబాటు లేకపోయినా, ఫ్యామిలీ మొత్తం కూడా ఆర్థిక సమస్యల్లో ఇబ్బంది పడుతున్నా, త్వరగా త్వరగా తీసుకున్న నిర్ణయాల వల్ల ఇబ్బంది పడుతున్నా కూడా, ఎంత తిన్నా కూడా అంతే ఎదిగినట్టు ఉండడం వలన కూడా, ఎంత వయసు వచ్చిన సొంత ఇల్లు లేకపోవడం, ఒక సెటిల్మెంట్ అనేది లేకపోవడం, ధనుసు రాశి వారికి ఇలాంటి ఇబ్బందులు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు కుజుని సంబంధించిన దోషం ఉంది అని అర్థం. ఆ దోషాలను కూడా కొంచెం మేర పటాపంచలేదానికి వారికి సంబంధించినటువంటి దోషానికి తన దానికి తగ్గట్టుగా అలానే ధనుసు రాశి వారికి మరొకటి కూడా ఉన్నది. అది ఏంటంటే కనుక కుజుడితో పాటు శని భగవానుడు, రాహుకేతులు కూడా ఏడిపించారనుకోండి, ఇంకా బాగా కొట్టేస్తుంది మీకు. ఎట్లా అంటే కనుక జాబ్లో కరెక్ట్ అయినటువంటి వెసులుబాటు కూడా మీకు లభించేటువంటి పరిస్థితులు ఏర్పడవు. కాబట్టి ఆ కుజుని సంబంధించినటువంటి పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు మంచి రోజులు కలిసి ఉంటాయి. కాబట్టి త్వరగా అనుగ్రహ పెళ్లి కూడా అవుతుంది. అలానే కుజుడు మీ స్థానంలో కరెక్ట్గా ఉన్నట్టయితే కనుక ఐదుగా ఏడో స్థానం తొమ్మిదో స్థానంలో కుజుడు ఉండి, అలానే నాలుగో స్థానంలో రవి భగవానుడు ఉండేసి, తొమ్మిదో స్థానం పన్నెండో స్థానంలో కనుక శని భగవానుడు ఉండేసి, మూడో స్థానం రెండో స్థానం స్వస్థానంలో కనుక బుధుడు ఉన్నట్టయితే కనుక ఇలాంటి రాశి చక్రం మీ దాంట్లో దశాంతర దశలో ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా లవ్ మ్యారేజెస్ కూడా అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. అలానే ధనుసు రాశి వారికి ప్రత్యేకమైన రెమెడీ ఒకటి అంటే వారికి ఏంటంటే కనుక ఈ కుజుని యొక్క అశుభ దృష్టి ఉండి ఆరోగ్య సమస్యలు ఉండేస్తే కనుక మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు అంటే బ్లడ్కి కానీ నరాలకు కానీ సంబంధించిన ప్రాబ్లం ఉందంటే అది కుజుని వాళ్ళు మాత్రమే అవుతుంది. దానికి సంబంధించిన పరిహారం ఖచ్చితంగా మీరు చేసుకోవాల్సి వస్తుంది సుమి. అయితే మీకు ప్రత్యేకంగా ఈ పరిహారం మాత్రం ఈ యొక్క ధనుసు రాశి వారి కోసం మాత్రమే ఉంటుంది. ఏమిటంటే సైంధవ లవణం అని ఉంటుంది, రాక్ సాల్ట్. ఈ రాక్ సాల్ట్ తీసుకొచ్చి పౌడర్ చేసుకొని దాంట్లో తెల్ల ఆవాలు అని దొరుకుతాయి, అదొక యాభై గ్రాములు, ఇదొక యాభై గ్రాములు తెచ్చుకొని, మెంతులు ఒక ఇరవై గ్రాములు తెచ్చుకొని ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు కూడా ఒక చిటికెడంతా మీరు భుజించాలి. భుజించేసి వాటర్ కానీ హాట్ వాటర్ కానీ తాగొచ్చు. నోట్లో వేసుకుని హాట్ వాటర్ తాగేయండి. దీని ద్వారా మీకున్నటువంటి ఆరోగ్య సమస్యలే కాకుండా బ్లడ్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా పోతాయి. ఈ కుజుని దానాలు అయితే మనం ఆల్రెడీ పరిహారాలు ఉన్నాయి. కుజునికి సంబంధించిన దానాలు చేసుకొని ఈ రాశి వారు కూడా అదృష్టవంతులు అవ్వచ్చు. కుజు దోషం పోగొట్టుకునేందుకు ధనుసు రాశి వారు కూడా ప్రయత్నం చేయండి. అలాంటి పరిహారాలు చేసుకుంటే కనుక మీకున్న సిమ్టమ్స్ ప్రకారంగా ఈ పరిహారాలు చేసుకుంటే అదృష్టవంతులు అవ్వచ్చు. ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా ఎవరి రాశి ప్రకారంగా కుజు దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయి ఉన్నప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది. ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్ళేదానికి, పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజు దోషానికి నుంచి మనం తొలగవచ్చు, బయట తొలగవచ్చు. ఆ తర్వాత అన్నీ కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది. దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి. ఏం చేయాలి? కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు ఒక కిలో, కందులు ఒక కిలో, అంటే కిలోంపో కిలోంపో తీసుకోవచ్చు. ఉలవలు ఒక కిలోంపో, కందులు ఒక కిలోంపో, ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా ఒక కిలో తీసుకోవాలి. ఎందుకంటే కుజుడితో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు, కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి. అందుకని కుజుడికి దానం, రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం. కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు, రవికి సంబంధించిన గోధుమలు, ఈ రెండు కూడా తీసుకొని ఈ రెండుతో పాటు మీకు భూకి సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు, పచ్చ పెసలు ఉంటాయి కదా, ఆ పచ్చ పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలోంబో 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 తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం. రావి చెమ్ము, రావి పాత్ర ఏదైనా సరే, రావి ఆకులు ఒక ఐదు ఆకులు తీసుకొని ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రాగికి సంబంధించిన పాత్ర, చెమ్ము, తెపాళ ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు, మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పువ్వులు, మందార పూలు కావచ్చు, ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా, ఆ బంతి పూలేం పెట్టుకోవచ్చు. ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజదోషం అనేది కొంతమేర నిర్వహణ అనేది జరుగుతుంది. అలానే మరొక రెమెడీ ఏంటంటే, కుజుడు జాతకంలో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ ఏ రాశి వారైనా పర్లేదు, ఈ రెమెడీ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్గా ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎట్లా అంటే కుంకుమ పువ్వు, దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు, కుంకుమ పువ్వు ఒక పది గ్రాముల సుమారు, కుంకుమ పువ్వు ఒక రెండు గ్రాముల నుంచి పది గ్రాముల సుమారుగా, దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను రెండు వేసేసి, లవంగాల పొడి కొంచెం వేసేసి, అంటే ఒక చిటికెడు అంత లవంగాల పొడి వేసేసి దాంట్లో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా ఏడు వారాలు చేయాలి.
చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి. అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి. పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిలోకి ఈ రెమెడీ చేస్తే, అలానే మనకి ఈ యొక్క పాలును తీసుకెళ్ళి నాగపడిగలకి, మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయాలి. ఇది ఒకటే రెమెడీ. అలానే మనకి